ఇయ్యాల కూడా Telangana assemblyలో మస్తు గడబిడలే నడిచినాయి. నిన్న సబితక్కను సీఎం రేవంత్ అన్న, డిప్యూటీ సీఎం భట్టి సారు అవమానించిర్రు కాబట్టి క్షమాపణ చెప్పాల్సిందేనని పట్టుబట్టే వరకు ఆఖరుకు గింత రచ్చయింది.
మహిళల్ని అవమానపరిచిన ముఖ్యమంత్రి వెంటనే క్షమాపణ చెప్పాలి. ముఖ్యమంత్రి మొండి వైఖరి నశించాలి. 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 ముఖ్యమంత్రి.
సభ శాలైన కాడ నుంచి సానాసేపటి దాకా బీఆర్ఎస్ పార్టీ సభ్యులు క్షమాపణ చెప్పాలని లొల్లి చేసిర్రు. కిందనే కూకుండి నిరసన చేసే వరకు వాళ్ళను సభ నుంచి బయటకు పంపించిర్రు. సభ నుంచి బయటకు వచ్చిన కారు పార్టీ ఎమ్మెల్యేలు అసెంబ్లీ ముందటనే కూకుండి నిరసన చేసిర్రు.
తెలంగాణ ఆడబిడ్డల్ని అవమానించిన ముఖ్యమంత్రి వెంటనే, తెలంగాణ ఆడబిడ్డల్ని అవమానించిన ముఖ్యమంత్రి వెంటనే, తెలంగాణ ఆడబిడ్డల్ని అవమానించిన ముఖ్యమంత్రి వెంటనే క్షమాపణ చెప్పాలి.
కొంతసేపు నిరసన చేయంగానే పోలీసులు అరెస్టు చేసి వాళ్ళని అక్కడికెంచి తీసుకుపోయిర్రు. ఇక సభల మాట్లాడనీకి అవకాశం ఇయ్యకపోయే వరకు సబితక్క తెలంగాణ భవన్కొచ్చి మాట్లాడింది.
ఉదయం నుండి టెన్ ఓ క్లాక్ నుండి మొదలు పెడితే రెండున్నర గంటల వరకు, అంటే నాలుగున్నర గంటలు నిల్చుంటే కూడా, ఆడబిడ్డలుగా మేము ముగ్గురం నాలుగున్నర గంటలు అసెంబ్లీలో నిల్చుంటే కూడా కనీసం మైక్ ఇవ్వడానికి భయపడతా ఉన్నారు. ఎందుకంత భయం అండి ముఖ్యమంత్రి గారు? ఆడబిడ్డలకు మైక్ ఇస్తే వాస్తవమే మాట్లాడతారు, ఏది తిమ్మిని పంపించేసే శక్తి ఆడబిడ్డలకు ఉండదు. వాస్తవం మాట్లాడే ప్రయత్నమే చేస్తూ ఉంటాం. నిజంగానే చరిత్రలో ఉండిపోతుంది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అసెంబ్లీలో ముగ్గురు ఆడబిడ్డలు నాలుగున్నర గంటలు నిలబడితే కూడా మైక్ ఇవ్వలేరనే మాట చరిత్రలో ఉండిపోతుంది. ఖచ్చితంగా మార్పు తీసుకొచ్చున్నారు మీరు. నిజంగానే ఆ సీట్ సైడ్ చూస్తూ ఉంటే, ఈరోజు ముఖ్యమంత్రి గారు కూర్చున్న సీట్ సైడ్ చూస్తూ ఉంటే ఇంతమంది ముఖ్యమంత్రులను అక్కడ చూశాను కదా, అక్కడ ఎవరన్నా ఒకరు అందరు కనిపించారు ఈరోజు మాకు. అక్కడ వాళ్ళు ఉండుంటే అయ్యో ఆడబిడ్డలు నిల్చున్నారే, ముందు వాళ్ళకు ఒక అవకాశం ఇవ్వండి, మిగతా తర్వాత మాట్లాడదామని మాట్లాడేవాళ్ళు. కానీ మేము నిల్చుంటే వాళ్ళ మొహాలలో రాక్షసానందం కనిపించింది.
మాజీ సీఎం కేసీఆర్ను తిట్టేతందుకే అసెంబ్లీ సమావేశాలు నడుపుతున్నట్లు చేస్తున్నారు. సభల నాలుగు గంటలు నిల్చున్నా కూడా మాట్లాడే అవకాశం ఇయ్యలేదు. ఇది వరకు ఏ ముఖ్యమంత్రి కూడా ఇట్లా చేయలేదని గరమైంది. ఇక దీని మీద రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరసనలు బగ్గనే చేసిర్రు కారు పార్టీ లీడర్లు. చూడాలే మరి ఈ ముచ్చట్ల రేపు రేపట్ల ఎట్లుంటదో.